किड़ले किड़ले तो सस्पेंड

చెప్పకుండా వేరే చెప్తారండి రాజశేఖర్ రెడ్డి గారికి చాలా దగ్గర వాళ్ళని ఎక్కడ వీలైతే అక్కడ కలవడం ఇష్టమైన పని అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ అంకిల్ దగ్గరికి రావడం జరిగింది ఆయన ఫ్యామిలీని కలవడం జరిగింది చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు దేర్ ఫ్యామిలీ అండ్ దేర్ ఇస్ నథింగ్ పొలిటికల్ అబౌట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంక థ్యాంక్ యూ तो पातक मला काय बोलतो काल मार अंदर येले पते किनकोच मागत नाही मधुर मेल बोल आदर मला लागते प्रश्न प्रश्न चालू दे कॅमेरा शूट होत नाही వేరే చెప్తారండి నేను అనుకోవడం ఇవిడ పూర్తిగా దీన్ని కట్టేసి కాలు రాజమండ్రి వచ్చింది కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న వాళ్ళతోటి కలుద్దామనే ఉద్దేశంతో వచ్చింటారు అంతకు మించి పెద్ద రాజకీయాలు ఏం చర్చించలేదు ఆయన తండ్రి గారు బతుకున్నప్పుడు రోజులు మాట్లాడుతున్నారు ఊరికే ముసలాన్ని చిన్నపిల్ల కలిస్తే అలా ఉంటుంది కుటుంబానికి సంబంధించిన విషయం మనమే మాడతాము నేను అందరితో టచ్ నాకు ఈ పదేళ్లలో నాతోటి బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు అంటే ఇంకోళ్ళు ఉండటానికి అవకాశం ఉంది చిన్నప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్నాను ఎప్పుడైనా వీళ్ళతోటే టచ్ రఘువీరారెడ్డి గారు ఇంటికి వెళ్ళి నాలుగు రోజులు ఉండొచ్చాం సేలం ఫోన్ చేస్తుంటాడు టేపు ఈ జిల్లాలో ఏం వచ్చినాను సరే పల్లవరాజు గారు మన జిల్లా అయినా వీళ్ళందరూ రెగ్యులర్గా టచ్లో ఉన్నారా తప్ప కొత్తగా ఇంకా షర్మిల మాత్రం ఓకే ఆవిడ మామూలుగా రాజశేఖర్ రెడ్డి బతుకున్నప్పుడు కూడా ఆడపిల్ల కదా అంత ఎక్కువగా నాకు జగన్తో ఉన్నంత చనువు లేదు జగన్ అయితే రెండు మూడు సార్లు కలవడం కూర్చొని ఆడుకోవడం జరిగింది ఈవిడ మొన్న తండ్రిది ఏదో ఫంక్షన్ పెట్టినప్పుడు ఆ ఫంక్షన్కి వెళ్ళాను అప్పుడు కొంచెం కొంచెం సేపు మాట్లాడుకున్నాం ఈ వేళ ఇంటికి వచ్చింది ఇంటికి రావడం కూడా పూర్తిగా ఫ్యామిలీ దీనికి మొన్న వాళ్ళ ఆయన వచ్చి పెళ్ళికి పిలిచలే ఇదంతా పెద్ద రాజకీయ ప్రాధాన్యత ఉన్నటువంటి మీటింగ్ కాదు న్యాచురల్గా రాజశేఖర రెడ్డి కూతురు అనేటప్పటికీ పబ్లిక్లో ఒక రికగ్నిషన్ ఉన్నటువంటి దగ్గర పెద్ద ఇంట్రడక్షన్ అక్కర్లేదు అదొక స్ట్రెంగ్త్ అవుతుంది నెక్స్ట్ రాజశేఖర రెడ్డి ఎలాగైనా మా ఒక లెవెల్లోకి వెళ్ళిపోయాడు ఆయన చనిపోయిన తర్వాత ఈ స్టేట్లో అంత ఎవరు లేరు ప్రజలకి ముఖ్యంగా బిలో పవర్టీ లేని వాళ్ళకి ఒక ముద్ర ఇస్తాడు సో అటువంటి మహామనిషి కూతురు అంటే న్యాచురల్గా చాలా స్ట్రెంగ్త్ అవుతుంది పార్టీకి చూద్దాం లేటా సూపర్ పునర్వైభవం అవి చెప్పడానికి రెండు నెలలు ఉంది ఎలక్షన్ అంత ఏమీ చెప్పలేను కానీ డెఫినెట్గా షర్మిలా ప్రెసిడెంట్ అనేటప్పుడు కాంగ్రెస్లో ఒక ఊపు వస్తున్నాయి అట్లీస్ట్ మీరు అందరూ వచ్చారు కదా నేను కహానీ కిస్మత్కి అంటాను ఇవన్నీ మామూలుగా ఉంటాయి గారు ఇవన్నీ పెద్ద ఆహ్వానం అని కాదు మామూలుగానే వచ్చేయచ్చు కదా జగన్మోహన్ రెడ్డి వచ్చాడు ఆహ్వానించాడు అలా ఆహ్వానం అనేది పెద్దదేం కాదు వచ్చినప్పుడు మామూలుగా అంటాం వచ్చేయచ్చు కదా నువ్వు నువ్వు అని అంటే నాకు ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్తాను నేను తర్వాత రిటైర్ అయిపోయాను ప్రకటించి పదేళ్ళు అయింది హ్యాపీగా ఉన్నాను నాకు ఎప్పుడికైనా సరే నేను ఎన్నోసార్లు చెప్పాను మళ్ళీ చెప్తున్నాను డే కాంగ్రెస్ చేయగలిగినట్టుగా వేరే ఏ పార్టీ కూడా డెలివరీ సిస్టమ్ లేదు కాంగ్రెస్లో డెఫినెట్గా అందులో కరప్ట్ పీపుల్ ఉండొచ్చు రకరకాల స్కాములు జరిగి ఉండచ్చు ఏం జరిగినా సరే ఏం జరిగినా సరే అల్టిమేట్గా ఈ కంట్రీలో మొత్తం లెక్కేసుకుని మీరు అందరూ ఎవడన్నా సరే అంతా ఇందులో ఉన్నారుగా ఒక ఆదివారం కూర్చొని మీలో మీరు డిస్కస్ చేసుకోండి డెఫినెట్గా కాంగ్రెస్కు ఉన్న డెలివరీ సిస్టము ఒక సిస్టమైజ్డ్ రూలింగ్ చేయగలిగినటువంటి సమర్థత ఉన్న పార్టీ కాంగ్రెస్ మన స్టేట్లో కాంగ్రెస్ బలపడడం అనేది ఎందుకు అవసరం అంటే మన స్టేట్కి యాక్ట్ ఏదైతే చేశారో ఆ యాక్ట్లో స్పెషల్ కేటగిరీ స్టేటస్ పెట్టారు పోలవరం పెట్టారు వాళ్ళు ఏమనుకున్నారంటే బహుశా ఈ రెండు అయితే మా మీద వచ్చినటువంటి కోపం అంతా పోతుంది అనుకుని ఉంటారు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ ఆ రెండింటి సాధనలో వెనకబడిపోయి ఉన్నారు కానీ దాని మీద ఏం పట్టుపట్టలేకపోయారు మరో వేరియస్ నిర్ణయమో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో కాంక్లేవ్లో చెప్తున్నాడు నేను ఏం చేసినా బీజేపీ గవర్నమెంట్కి దగ్గరగా ఉన్నది కూడా ఓన్లీ ఇన్ ది ఇంట్రెస్ట్ ఆఫ్ ది స్టేట్ అని ఆయన చెప్తున్నాడు ఇంతకన్నా ఇంట్రెస్ట్ ఆఫ్ ది స్టేట్ ఏముంటుంది పోలవరం కన్నా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కన్నా ఓన్లీ ఏమన్నా దబలాడి సాధించాలంటే యాక్ట్లో ఉన్నాయి మనం ఎందుకు చేస్తాం ఆందోళనలో యాక్ట్ చేయమని ఈ చట్టం చేయండి అని ఆందోళన చూసాం కానీ ఈ చట్టాన్ని అమలుపరచండి అన్న ఆందోళన భారతదేశంలో ఎక్కడ జరుగుండదు ఇక్కడ ఏం లేదు ఇక మళ్ళీ అపోజిషన్లో ఉంటే వాళ్ళకి కదో అనమాట అవి సాధించండి అవి సాధించండి ఇప్పుడు ఇందులో ఎవరి కథ వాళ్ళది జగన్మోహన్ రెడ్డికి కొంతమంది ఏమంటారు జగన్మోహన్ రెడ్డే పెట్టించాడు ఇవ్వండి యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఓటు చీలిపోతే తనకి అడ్వాంటేజ్ అని షర్మిలా ఎంత పెరిగితే అంత మంచిదండి అని జగన్మోహన్ రెడ్డే పెట్టించాడు షర్మిలని అది కూడా మీ పేపర్లో వస్తుంది ఇంకోటి ఏంటంటే షర్మిలాకి ఎన్నోటి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న పాత కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ముసలి కాంగ్రెస్ నాలంటే వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి మానేసి వేస్తారు దీనివల్ల చంద్రబాబుకి అడ్వాంటేజ్ అని ఇంకో ఇంకోవర్షన్ ఉంది ఇవన్నీ ఎప్పుడు చెప్పగలం అంటే కౌంటింగ్లో అయిపోయిన తర్వాత సాయంకాలం చెప్పుకోవచ్చు ఈ తీరీలో ఏది కరెక్ట్ అండి మేము లోపల కూర్చుని గదిలో మాట్లాడుకున్నంత పాత రోజులు అప్పుడు ఒకసారి వచ్చావు ఇంటికి అది ఇది మాట్లాడింది నాన్న ఉన్నప్పుడు ఇలా ఉండేది ఇవే మాట్లాడుకున్నాం తప్ప పెద్ద పొలిటికల్గా కనెక్టెడ్ ఏం మాట్లాడుకున్నాం ఇది ఓన్లీ ఆవిడ కాకినాడ నుంచి ఏలూరు వెళ్ళాలంటే రాజమండ్రి తప్పించుకుని వెళ్ళలేరు రాజమండ్రి అనేటప్పటికి నా పేరు రాజశేఖర రెడ్డి కూతురు గ్యాప్గా రావడం చాలా సహజం ఈవేళ ఆవిడ కాంగ్రెస్లో ఉంది కాబట్టి వచ్చి వేరే పార్టీలో ఉంటే రాకపోను కాంగ్రెస్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏమి అడ్డంకులు ఉండవు రా వచ్చినా ఎవరో ఏం తప్పట్టరు అందుకు వచ్చింది యాజ్ ఫ్యామిలీగా వాళ్ళు నాతో ఇప్పటి అనిల్ మీదే మీరే వచ్చారుగా రెండు సార్లు వచ్చాడు వస్తూ ఉంటాడు వాళ్ళు ఆయన వస్తూ ఉంటాడు ఇతను ఈవిడు కూడా చాలా నేను ఇంతసేపు మాట్లాడింది నా జీవితంలో షర్మిలతో ఇదే మొట్టమొదటిసారి డెఫినెట్గా అమ్మాయికి చాలా ఎక్స్ప్రెషన్ ఉంది బాగా మాట్లాడగలదు నాతో మాట్లాడితే నాకు అర్థం ఏంటంటే రాజశేఖర రెడ్డి దగ్గర ఉన్న రెడ్డిని చూడగానే మనం మెస్మరైజ్ అయ్యేవాళ్ళం నువ్వు ఎంత శత్రుత్వం ఉన్నా ఇళ్ళి కూర్చుని పది నిమిషాలు మాట్లాడేటప్పటికి అనవసరంగా మనం ఇతను తప్పు పట్టామా అని ఫీలింగ్ వచ్చేది రాజశేఖర రెడ్డికి ఆ ఫీలింగు ఈవిడేమైనా వచ్చిందేమో ఈవిడికి జన్యుపరంగా సంక్రమించిందేమో అని వేళ అనిపించింది నాకు ఫస్ట్ టైం కూర్చుని మాట్లాడాక రాజకీయ పరంగా మనం ఏమి ఇస్తాం సలహా ఏముంటాయి చెప్పు ఇగో ఈ సలహా ఇచ్చారా అని అడిగినప్పుడు ఇచ్చారు ఈ ఎలక్షన్ గురించి నేనేం డిస్కస్ చేయలేదు ఏమైనా మనం ఎంతవరకు మారితే అంతవరకు ఉంటే అందరికీ ఆనందం గైడెన్స్ లే మొదలంటే వాళ్ళు పాడిపోతాడు కుటుంబానికి కాదు వైఎస్ రాజశేఖర రెడ్డితోటే నేను సన్నిహితం కుటుంబంతో నేను పెద్ద ఎప్పుడూ లేవు ఆయన పోయిన తర్వాత వేళ ఇదిగో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు వచ్చినేళ్ళు అయింది ఏడేళ్ళు అయింది తర్వాత అనిల్ రెండు సార్లు వచ్చాడు ఈవిడ ఇప్పుడు వచ్చింది సరే విజయలక్ష్మి గారు అంటే ఆవిడ చాలాసార్లు ఇంట్లో చేశాను కాబట్టి ఆవిడ వడ్డించేది అందుకని ఆవిడతోటి అంతే పెద్దగా కుటుంబంలో నేను వెళ్ళి మాట్లాడితే వాళ్ళు నా మాట వినేంత సన్నిహితత్వం మాకేం లేదు అంత క్లోజ్ కాదు మేము ఇప్పుడు ఇప్పుడు ఈ వేళ షర్మిలు చాలాసేపు మాట్లాడింది కాబట్టి ఓకే రాజశేఖర రెడ్డికి ఉన్నటువంటి అవతల వాళ్ళని చామ్ చేసే పవర్ అమ్మాయికి ఉంది అని వేళ అనిపించింది ఇవన్నీ అన్ని చోట్ల జరుగుతున్నాయని విమర్శించకపోతే మంచిది మా చెల్లెలు పార్టీ పెట్టడం చాలా మంచిదైంది కానీ చెప్తాడు అన్నీ ఇప్పుడు ఇప్పుడు ఫ్యామిలీస్ పెట్ట తీసేయటం ఇవన్నీ అన్ని చోట్ల జరిగాయి సాక్షాత్ ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కాళ్ళు వెళ్ళిపోయింది ఏం చేస్తాం ఇప్పుడు ఈ నిన్న మొన్న విజయవాడలో చూస్తున్నాం కదా వాళ్ళు తమ తమ్ముడికి ఇస్తే వాళ్ళని వీళ్ళు పార్టీ పెట్టి పెడతీస్తున్నట్ట కుటుంబం ఈ రాజకీయాలు వేరు కుటుంబాలు వేరు అయితే అవసరమైనప్పుడు రాజకీయంలో అది వాడతారు దాన్ని పెద్ద మనం పట్టించుకోక్కర్లేదు మనం అంటే నేను నేను పెద్ద పట్టించుకోని ఇవన్నీ జరుగుతున్నా అప్పుడు ఆ వేళ పురంధరేసాన్ని తీసుకొచ్చి పెట్టలేదు రాజశేఖర రెడ్డి గారేగా పెట్టింది పురంధేశ్వర అంటే ఎవరు ఎన్టీ రామారావు కూతురే కదా ఒక కూతురు ఆ పార్టీ ఒక కూతురి పార్టీ అయినట్టేగా చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా వస్తే ఇవన్నీ ఆ టైంకి అనడానికి కరెక్ట్ ఛార్జ్ చేయడానికి సరిపోతుంది కానీ పెద్ద వాటి మీద కామెంట్ చేసుకుని మాట్లాడుకుని ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి ఎలాంటి లక్ష్ ఇంకా కాసేపు మీరు ఇప్పుడు చెప్పారు మాకు ఒక అరగంట టైం ఇస్తే ఇలాంటివి అందరు చెప్తాను ఏదండి అసలు పాలిటిక్స్ చర్చలు జరగలే ఇదిగో నీ బ్లెస్సింగ్ కోసం వచ్చాను అంది తప్పకుండా ఉంటాయేమో నా బ్లస్సింగ్స్ అనుకున్నాను రాజశేఖరరెడ్డి కూతురు అన్ని టైప్లోను బ్లెస్సింగ్స్లో టైప్స్ ఉండవు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాదవ్